మంచిర్యాల జిల్లా చెన్నూరులో ఆదివాసీ సంఘాల నేపథ్యంలో బంద్కు పిలుపు. జైనూరులో జరిగిన ఆదివాసీ మహిళపై అత్యాచారం ఘటన అమానుషమని, దానికి కారణమైన ఎస్కే మగ్ధుమ్ను వెంటనే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా విచారించాలన్న ఆదివాసీ నాయకులు ప్రభుత్వపరమైన చర్యలు తీసుకుని బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండు. ఆదివాసీ తుడుం దెబ్బ సంఘాలు ఏకమై బంద్ను కొనసాగిస్తున్నారు.
జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. సిగ్గు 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 సిగ్గు, ఆదివాసీ మహిళ అత్యాచారం చేసిన ఎస్కే మఖ్దూమ్ని వెంటనే. చడంక మాంతయ్య, ఆదివాసీ హక్కుల పోరాట సమితి మంచిర్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి.
నా పేరు జేకశేఖర్, చెన్నూరు నియోజకవర్గం ఆదివాసీ హక్కుల పోరాట సమితి మాజీ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఏదైతే మేము ఈరోజు చెన్నూరులో బంద్కు పిలుపునిచ్చినామో, ఏదైతే జైనూర్ ఘటన ఆదివాసీ మహిళపై అత్యాచారానికి నిరసనగా ఈరోజు బంద్కు పిలుపునియడం జరిగింది. అలాగే భారతదేశంలో ఉన్నటువంటి ఏ ప్రాంతంలో చూసినా రీసెంట్గా కొన్ని అత్యాచారాలు ఆదివాసీ మహిళలపైన ఎక్కువ జరుగుతున్నాయి. దానికి మణిపూర్ ఘటన ఉదాహరణ తీసుకోవచ్చు. ఎక్కడా కూడా ఆదివాసులు అంటే వాళ్ళు అమాయకులు, ఆదివాసులను ఈరోజు అణచివేయాలన్న కుట్రతోటి కొంతమంది ఇతర వ్యక్తులు అగ్రవర్ణాల చొరబడి మా ఆదివాసులపై అత్యాచారాలు చేయడం మమ్మల్ని అణచివేసే కుట్రలో భాగంగా ఈరోజు దానికి నిరసనగా చెన్నూరు కేంద్రంలో ఈరోజు మేము స్వచ్ఛందంగా అన్ని తెగల వాళ్ళం ఈరోజు ఇక్కడ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు ప్రోగ్రాం చేయడం జరిగింది. జై ఆదివాసీ.
ఏదైతే జైనూర్ మండలంలో మా ఆదివాసీ మహిళ మెస్రం నీలాబాయి పైన అత్యాచారం చేయబోయినటువంటి ఎస్కే ముగ్ధంను వెంటనే ఫాస్ట్రాక్ కోర్టు ద్వారా విచారించి ప్రభుత్వపరమైన కఠిన చర్యలు తీసుకోవాలని ఈరోజు చెన్నూరు పట్టణ కేంద్రంలోని పట్టణం బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఆదివాసీ సంఘాల తరఫున పట్టణం బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అలాగే ఏదైతే 5వ షెడ్యూల్లో ఉన్నదో జైనూరు మండలం 5th schedule ఏదైతే ఉందో ఆ ఏరియాలో ప్రత్యేక అధికారం ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ప్రత్యేక అధికారం ఉన్నటువంటి గవర్నర్ గారికి అధికారం ఉంది కాబట్టి 5th షెడ్యూల్లో ఎంబడే గవర్నర్ గారు పర్యటించి ఏదైతే ఆదివాసీ మహిళ మీద అత్యాచారం చేసి హత్యా ప్రయత్నం చేయబోయినటువంటి ఎస్కే ముగ్ధంని వెంటనే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా విచారించి ప్రభుత్వపరమైన కఠిన చర్యలు తీసుకొని ఆ ఆదివాసీ మహిళకు జరిగిన అన్యాయానికి మెరుగైన వైద్యం అందించి అలాగే వారి బాధిత కుటుంబాన్ని ఆదుకోవాలని ఆదివాసీ సంఘాల తరఫున చెన్నూరు నియోజకవర్గ ఆదివాసీ సంఘాల తరఫున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై ఆదివాసీ!